వెనకాల నెంబర్ ఏది? ఇది ఎంత ఎదర పెద్ద మూట పెట్టావు, మూట తిరుగుద్దా ఏంటి?
పని పని వెళ్తాను Car madam.
ఏం పని చేస్తావు నువ్వు? ఏ మెటీరియల్ ఇది? ఆ హ్యాండిల్ ఏమైనా తిరుగుతుంది అసలు?
మిషన్లో
నువ్వు దిగడానికే చాలా ఇబ్బందిగా దిగుతున్నావు, సడన్గా పడిపోతావు. ఏం లేపుతావు? నువ్వే లెగలేవు, బండిని లేపలేవు, ఆ లగేజ్ లేపలేవు. ఎటు తిప్పుతావు?
మళ్ళీ
లెఫ్ట్ రైట్ వెళ్ళట్లేదు కదా అది హ్యాండిల్. చక్కగా హెల్మెట్ పెట్టుకున్నావు, చాలా సంతోషం. బట్ నెంబర్ ప్లేట్ బాగుండాలి, నువ్వు సేఫ్గా ఉండాలి, ఎదర అంత బ్యాగేజ్ ఉండకూడదు. హ్యాండిల్ తిరిగేలాగా వెహికల్ని కంఫర్ట్ చూసుకోవాలి వెహికల్ మీద వచ్చినప్పుడు.
సైడ్ తిరిగింది అందుకనే.
వెనకాల నెంబర్ లేదు.
అది రీసెంట్గా యాక్సిడెంట్ అయింది మేడం గారు పెడనలో. మాది పెడన.
ఎన్నాళ్ళు అయింది?
మంగళవారం అయింది, మంగళవారం అయింది.
మరి ఎందుకు పెట్టుకోలే?
అది పని లేదు మేడం గారు.
అంటే హెల్మెట్ పెట్టుకుంటే, హెల్మెట్ పెట్టుకోకపోతేనే ఆపుతున్నారు, హెల్మెట్ డ్రైవ్లే చేస్తున్నారు, ఏవి చూడట్లేదనా?
అలా ఏం కాదు మేడం,
అలా ఏం లేదు కదా, అన్నీ ఉండాలి. నెంబర్ ప్లేట్ ఉండాలి, లైసెన్స్ ఉండాలి, ఆర్సీ ఉండాలి, ఇన్సూరెన్స్, పొల్యూషన్, ఎవ్రీథింగ్ ఉండాలి. ఒక బండి తీసుకుని రోడ్డు మీదకి వచ్చావంటే హెల్మెట్తో సహా, బండి రికార్డ్స్తో సహా ప్రాంప్ట్గా రావాలి, రాయల్గా దర్జాగా వెళ్ళాలి. దొంగలాగా ఎందుకు నెంబర్ ప్లేట్ లేక నెంబర్ ప్లేట్ లేకపోతే మేము వేరేలా రకరకాలుగా ఆలోచిస్తాం. ఇతను నెంబర్ ప్లేట్ ఎందుకు పెట్టుకోలేదు, ఇతను ఏదైనా క్రైమ్ చేయడానికి ఇన్వాల్వ్ అవుతున్నాడా బండి వేసుకుని, అన్ని రకాలు మేము అన్ని రకాలుగా ఆలోచిస్తాం.
అలా ఏం లేదు మేడం గారు. రీసెంట్గా యాక్సిడెంట్ అయింది, అదే ఖర్చు
మా యొక్క ఇన్వెస్టిగేషన్లో ఒక బండికి నెంబర్ ప్లేట్ లేదు అంటే అన్ని రకాలుగా ఆలోచిస్తాం మేము. అదేదో నెంబర్ ప్లేట్ పెట్టుకుంటే నువ్వు రాయల్గా వెళ్తావు కదా, నిన్ను ఎవరు ఆపరు కదా, అన్ని ప్రాంప్ట్గా ఉన్న హెల్మెట్ కూడా ఉంది.
ఏపీస్తా.
నేను అడగకముందు, నేను ఆపకముందు చేయ చేయాలి ఆ పని.
ఇవాళే వచ్చా మేడం గారు, మాది పెడన యాక్చువల్గా అయితే.
నెంబర్ ప్లేట్ ఆ ఉన్నది ఎదరేదో ఉంది, అది కూడా వైలేషనే.
అది కూడా మొన్న ఇరిగిపోయింది మేడం.
ఇది అసలు ఏమైనా కనబడుతుందా? నువ్వు ఏదైనా యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోతావు, లేకపోతే నిన్నే ఎవడొకడు ఇలాంటి నెంబర్ ప్లేట్ వేసుకుని ఇంత బుడ్డి బుడ్డి అక్షరాలతో ఎవరైనా నిన్ను యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోతారు. మేము దగ్గరుండి చూస్తే ఓకే, నో ఇష్యూ. మాకు కొన్ని సీసీ క్యామ్స్ అవి ఇవి జంక్షన్స్లో ఉంటాయి కదా, దాని ద్వారా ఏమైనా ట్రేస్ చేద్దామని ట్రై చేస్తాం, మొత్తం కనబడుతుంది, బట్ ఇంతే ఉంటుంది. ఏమైనా విజిబిలిటీ ఉంటుందా నెంబర్కి? ఎవరు లాస్ అవుతారు? ఆ బాధితుడి విక్టిమ్ ప్లేస్లో నువ్వే ఉంటావు. నీకు న్యాయం జరిగినట్టే అన్యాయమా? ఇక్కడ ఏంటి ఎవరిది మిస్టేక్? నెంబర్ ప్లేట్ ఇలా వేయించుకోవడం వల్ల మిస్టేక్. ఇదే సిచ్యువేషన్లో నువ్వు ఉంటే నువ్వు అదే బాధపడతావు కదా, నాకు న్యాయం జరగలేదని బాధపడతావు కదా. మేము రకరకాలుగా మేము చేసేదంతా చేస్తాం, బట్ ఇలా ఉంటే ఐడెంటిఫై అవ్వకపోతే ఎవరికి లాస్? మాకు సాటిస్ఫాక్షన్ ఉంది, మేము ఒకరికి అన్యాయం చేసాము, న్యాయం చేయలేకపోతున్నాం అన్న బాధ మాకు ఉంటుంది కదా. నెంబర్ ప్లేట్ అనేది ఇట్లా ఉండాలి, all the numbers should be visible. కొన్ని రూల్స్ ఉంటాయి, ఒక నెంబర్ ప్లేట్ ఎలా ఉండాలి, ఎంత సైజు ఉండాలి, ఆ రూల్ ప్రకారంగా ఫాలో అవ్వాలి. నీ ఇష్టం వచ్చినట్టు వేసుకుంటా అంటే అట్లాగా రకరకాల లైటింగ్స్, రకరకాల లెటర్స్, రకరకాల రంగులు, రెండు మూడు రంగులు ఉన్నాయి, అదేదో రంగులో ఉంది, అది అది కనబడట్లేదు, వెనకాల లేదు.
లైటింగ్స్ కానీ అది ఎలాగే మన బండి కొన్నప్పుడు అలాగే ఉంది.
చక్కగా హెల్మెట్ పెట్టుకున్నావు, ఆ బండి డ్యామేజ్ అయింది, అన్నీ చేయించుకున్నావు కదా, నెంబర్ ప్లేట్ కూడా పెట్టుకోవాలి కదా.
అది వాడే చేయించాడు మేడం.
మేము చేయించుకోవాలా?
ఉమ్, అది వాళ్ళు అది చేయించారు కాబట్టి నువ్వు కనీసం నెంబర్ ప్లేట్ పెట్టుకోవాలి కదా. ఇప్పుడు వేయించుకుని రావాలి నాకు.
సామాన్ పెట్టారు.
ఉమ్, బండి ఇక్కడే ఉంటుంది, నెంబర్ ప్లేట్ కొట్టించుకుంటారా. నెంబర్ ప్లేట్ పెట్టించిన తర్వాత పంపిస్తా. బండి పక్క పెట్టండి. సరే షడ్రక్, బండి పక్క పెట్టి నెంబర్ ప్లేట్ వేయించుకుని వస్తాడు, పెట్టించిన తర్వాత పంపిస్తాం.